ఏరా షాప్కి ఎవరు రావడం లేదు, ఇట్లయితే కష్టం కదా.
అవునక్క.
ఏదో ఒకటి చెయ్యరా.
అక్క, నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉందక్క.
ఏం ప్లాన్ రా?
నేను చెప్తాను ఉండు. ఇప్పుడు చూడు జనాలు ఎలా వస్తారో.
వావ్, ఇంతమంది వస్తున్నారేంద్రా? ఇంతకేం చేశావు?
అది మా దగ్గర చికెన్ తీసుకుంటే 2 బిర్యానీ డబ్బాలు ఫ్రీ.
ఒరే పిచ్చినా కొడకా, ఎంత పని చేసావురా? బాబు తెలియక చెప్పాడు బాబు, తప్పేంది? నేను చెప్పింది అలా కాదురా. ప్లాన్ ఎలా ఉండాలంటే చేతి నిండా డబ్బు రావాలి, అసలు షాపును చూస్తే మనదా కాదా అన్నట్టుండాలి. ఏదో ఒకటి ఆలోచించు, నేను వస్తా. రేయ్, మా షాపులో ఎవర్రా నువ్వు?
ఇంకా మీ షాప్ ఏంది? ఇప్పుడు మాది కదా.
అక్క అక్క, మనది కాదక్క షాప్, ఇప్పుడు ఆయనకు అమ్మేసిన.
అమ్మేసినావా?
మరి నువ్వేమన్నావు? చేతిలోకి డబ్బు రావాలన్నావు. ఇదిగో డబ్బు. షాప్ని చూస్తే మనదా కాదా అన్నట్టు ఉండాలన్నావు. ఇప్పుడు మనది కాదు, ఇప్పుడు మనది కాదు.
చెప్పురా మీ నాన్న నంబరు చెప్పు.
99.
Incoming call is not available on.
Recharge అయిపోయిందక్క, చేసేయండి అక్క.
సరే రీఛార్జ్ చేయరా. హలో, మీ పిల్లాన్ని కిడ్నాప్ చేసిన, మాకు 1,00,000 రూపాయలు కావాలా?
కరెక్ట్ టైంకి ఫోన్ చేసినారక్క. బండి ఆగిపోయింటే మెకానిక్ షాప్ దగ్గరకు వచ్చినాను. ఒక్క 1000 రూపాయలు కొట్టక్క.
నేను 1000 రూపాయలు కొట్టాలా?
మీకు 1,00,000 రూపాయలు కావాలంటే కొట్టాలక్క.
సరే కొట్రా. నువ్వు ఇంటికి వెళ్ళగానే ఫోన్ చేయి. హలో,
పోలీస్ పట్టుకున్నారక్క, 2000 ఫైన్ వేశాడు. ఫోన్ పే కొట్టక్క.
మళ్ళీ 2000 ఏందిరా?
మీకు 1,00,000 రూపాయలు కావాలా వద్దా?
బా కొట్టా కొట్నా. నువ్వు తొందరగా ఇంటికి పోయి ఫోన్ చేయి.
సరే అక్క.
ఒరేయ్ పోయినావా లేదారా?
వచ్చినాక్క.
పోయినాడంటరా?
మా బ్యాంకులో లోన్ తీసుకున్నారు, మీరు కట్టడం లేదని ఇల్లు లాకేసినాం.
బ్యాంకు వాళ్ళు ఇంటికి తాళం వేసినారక్క, 20,000 కట్టాలక్క.
వామ్మో, వీళ్ళతో పెట్టుకుంటే నా ఆస్తి కొట్టేసేలా ఉన్నారు కదరా. నువ్వు వెళ్ళిపోరా ఇక్కడ నుండి. రేయ్ ఇప్పరా.
ఇదే అక్క.
పగల కొడితే వస్తుందేమో కదా.
పగల కొట్టేదైతే నిన్నెందుకు పిలుస్తాక?
సరే ట్రై చేస్తా.
నీ గురించి ఏమేమో ఇంటి కదక్క, అంత చిన్న తాళం తీయలేకున్నావు.
నన్ను తక్కువ అంచనా వేయొద్దు, 2 నిమిషాలు తీస్తా చూడు. చూడు తీసా.
సూపర్ అక్క, మీరు నిజంగా డబ్బులు తెస్తా ఉండండి అక్క.
నన్నే తక్కువ అంచనా వేస్తాడా బాబు? నా గురించి తెలిస్తే నువ్వు షాక్ అవుతావు. చెప్తా విను. నేను ఒకప్పుడు కబడ్డీ ప్లేయర్ ని, ఖోఖో ప్లేయర్ ని, వాలీబాల్ ప్లేయర్ ని, స్విమ్మింగ్, రన్నింగ్, కరాటేలో బ్లాక్ బెల్ట్ రా.
గ్రేట్ అక్క, కానీ నేను చెప్పేది వింటే కూడా మీరు షాక్ అవుతారు.
ఏంటి?
నేను దొంగని, మీకు తప్పించుకోవడం వస్తుందా?
రాదు.
నువ్వు అయిపోయినట్టే అక్క, బాయ్ అక్క.
వీడెక్కడా?
ఎవరమ్మ నువ్వు? ఇక్కడేం చేస్తున్నావు?
అది
అన్నా, దొంగతనం చేశారన్నా.
నేను చెప్పేది విను బాబు.
రే పోలీసులకు ఫోన్ చేయరా.
ఆగు బాబు.
అన్నొచ్చిన ఏం లాభం, తప్పించుకోవడం రాదు పాపం.